అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఎప్పటి నుండో బ్రేక్లో ఉన్న మీ జీవితం ఒక స్త్రీ రావడంతో దూసుకుపోతుంది. ఈరోజు అన్ని శుభవార్తలే అందుతాయి మరియు జీవితంలో ఒక స్త్రీ ఎంట్రీ కూడా ఇస్తుంది. ఈ రోజు ఉన్నటువంటి అవాంతరాలు తొలగించుకోవడానికి దాన ధర్మాలు చేయాలి. శ్రమ పెరిగే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల అలసట పెరుగుతుంది. దానివల్ల ఆరోగ్యం పాడే అవకాశాలు ఉన్నాయి. పనులు ముందుకు సాగని పరిస్థితి కూడా ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి చికాకులు ఎదుర్కొంటారు. ఆర్థిక లావాదేవీలు మందగిస్తాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు దక్కిన లాభాలతోటి సర్ది పెట్టుకోవాలి. ఉద్యోగస్తులకు స్థాన మార్పులు జరిగే సూచనలు ఉన్నాయి. కళాకారులు, పారిశ్రామికవేత్తలు కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. విద్యార్థులు నూతన విద్యా అవకాశాలపై నిరాశ చెందుతారు. మహిళలకు సామాన్యంగా ఉంటుంది. ఆంజనేయ దండకం పఠించడం ద్వారా మరి దోష నివారణ అన్ని శుభాలు కలుగుతాయి. మరి ఈరోజు అందరిలో గౌరవం మరింత పెరుగుతుంది. మీ మాటను ఈరోజు మీ నిర్ణయాన్ని ఎవరు కాదలన కాదనలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సోదరులతోటి విభేదాలు సర్దుబాటు చేసుకుంటారు. శుభకార్యాలకు డబ్బు ఖర్చు చేస్తారు. మీరు ఆశించిన రీతిలో ధనం అనేది సమకూరుతుంది. వాహనాలు, విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తులు సమకూర్చుకోవడంలో ప్రతిబంధకాలు తొలగుతాయి. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు ఊహించని ప్రగతి. ఉద్యోగులకు వివాదాలు సర్దుబాటు కాగలవు. రాజకీయవేత్తలకు క్రీడకాల కీలక సందేశం రాగలదు. విద్యార్థులు కొత్త అవకాశాలను అందిపుచ్చుకుంటారు. మహిళలకు కుటుంబ సమస్యల పరిష్కారం. ఇక ఈరోజు ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేసి గణేశ స్తోత్రాలను పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. మరి పాత బాకీలు కూడా ఈరోజు మీకు అందుతాయి. శత్రువులను కూడా ప్రేమగా మీరు ఈరోజు ఆదరిస్తారు. మీలోని ఆత్మవిశ్వాసం ఈరోజు రక్షగా నిలుస్తుంది. ఏ సమస్య అయినా సరే చా చాకచక్యంగా పరిష్కరించుకుంటారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు దక్కుతాయి. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపార వాణిజ్యవేత్తలకు సానుకూల వాతావరణంతో ఉత్సాహవంతంగా గడుస్తుంది. ఉద్యోగ విధులు ఎటువంటి పొరపాట్లు లేకుండా నిర్వర్తిస్తారు. సాంకేతిక నిపుణులు, రాజకీయవేత్తలకు శుభవార్తలు అందే అవకాశాలున్నాయి. లక్కీ సంఖ్య ఎనిమిది, లక్కీ కలర్ నారింజ. పరిహారంలో ఆంజనేయ స్వామి ఆలయ దర్శనము చేయుట, కుంకుమార్చన చేయుట ద్వారా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.